చనిపోయింది పద్దెనిమిది మంది రైతులే అంట. రైతు బీమా అందుకున్నది అంతమందే. రేవంత్ రెడ్డి మళ్ళీ జిల్లాల పునర్విభజనకు జ్యుడిషియల్ కమిషన్. రాష్ట్రంలో విద్యుత్ కొరత లేదు మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి. ఊకో ఏది పడితే అది మాట్లాడకు. విద్యుత్ కొరత గురించి మాట్లాడదాము ఒకసారి. గిరా ఓ పోరడు ఏదో రీల్ చేసిండంట, ఇక చూడండి ఇక్కడ, ఇగో
ఎందుకంటే మా ఏరియా కరెంట్ వాళ్ళు వచ్చిర్రు, వచ్చి మొత్తం ఏడేడ పోయిందో చూసిర్రు, మొత్తం జనాలు చెప్పిర్రు కరెంట్ ప్రాబ్లం ఉందని, దాన్ని తీర్చిర్రు. అందుకే పాజిటివ్ పెట్టిన. ఇప్పుడు ఎవరికి నెగిటివ్ పెట్టాలి, ఎవరికి పెట్టాలి?
ఇగో చూడండి
నేను ఇందాక పెట్టిన రీలు అసలు ఎవరికి నచ్చలేదు. ఎంతసేపు కరెంట్ ఎందుకు పోయిందా అని చెప్తలేరు తప్ప కేసీఆర్ అన్ని స్కాములు చేసిండు, కేసీఆర్ ఎన్ని, అరే నేను ఎవరికి సపోర్ట్ చేస్తలేరు, ఎందుకురా మీరు బూడిద గుమ్మడికాయలు దొంగ ఎవర్రా అంటే భుజాలు తడుముకుంటారు ఎందుకురా? నేను ఏమన్నా ఇప్పుడు కరెంట్ ఎందుకు పోయింది అది చెప్పండిరా అంటే అన్ని జాబులు ఎగ్గొట్టిండు, అన్నిసార్లు పోగొట్టిండు ఎందుకు అని. నాకు అవన్నీ ఎందుకు, మీరు ఇప్పుడు కరెంట్ ఎందుకు పోయిందని చెప్పి దమ్ము ఇవ్వండి లేదు. పిచ్చకుండా ఈ ఎరుపు కామెంట్లు పెట్టాల్సిన అవసరం లేదు.
అట్లా అయిందా. ఆ అబ్బాయితోటి బెదిరించి, ఈ పిట్టామో పెట్టామో అంటాడు ఉండంట వాడు, వాడు అని బ్యాచ్ అంతా కలిసి బెదిరించి మళ్ళా ఒక వీడియో చేయించారు.
నా పేరు సుధీర్. నేను మొన్న ఒక వీడియో అయితే తీసినాను కదా ఇట్లా కరెంట్ పోయిందని, అది జస్ట్ వీడియో వైరల్ కోసం తీసిన తప్ప మా కాలనీలో అయితే ఏవి ఏ కరెంట్ పోలే. లైన్ మ్యాన్ సిబ్బంది వీళ్ళందరూ బాగానే పనిచేసిర్రు. ఇప్పుడు పోలీస్ ట్రైనింగ్ చేస్తున్న మా ఫ్రెండ్ అని చెప్పిన అది కూడా వైరల్ రీచ్ కోసం పెట్టిన తప్ప ఈ మా కరెంట్తో ఏ ఏ ప్రాబ్లం అయితే లేదు.
ఇది కదా కథ. అసలు అసలు విషయం ఏంటంటే ఈ అబ్బాయిని కొంతమంది అడిగితే ఏం చెప్పినట్టే ఇక్కడ చూడండి, ఇగో హాయ్ బ్రో, నువ్వు పెట్టినవు current thank you, but problem ఏంటి అంటే నాది ఒక మూవీ రిలీజ్ ఉంది, సో ఈ టైంలో నాకు కాల్స్ వస్తున్నాయి, సో కైండ్లీ ఆ పోస్ట్ డిలీట్ చేస్తావా బ్రో are there అని చెప్పేసి చెప్పాడు అనమాట. అంటే వీని సినిమాని పాపం ఏదో అది చాలా పర్సనల్ అవుతుంది, కాల్స్ వస్తున్నాయి, సో డిలీట్ చేసిన అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అందుకే డిలీట్ చేసిన నాకు అదని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే పరిస్థితి చూడండి, అంటే భయపెట్టిస్తా ఉన్నారు పాపం. ఈ పిల్లోడు కరెంటు పోయింది అని చెప్పిండు. కరెంటు పోయింది అంటే ఉద్యోగాలు ఇవ్వలేదు అంటారు మీ మీరు ఇప్పుడు కరెంట్ ఎందుకు పోయిందో చెప్పురి అని చెప్పేసి ఈ అబ్బాయి ఒక చిన్న వీడియో రీల్స్ చేస్తే మళ్ళీ భయపెట్టించి ఈ వీడియో చేయించారు. ఈ వీడియో చేయించిన దానికి కారణం ఏందయ్యా అంటే ఈ ఈ పోరడు ఏదో సినిమా తీసిండంట, ఆ సినిమాని రిలీజ్ కాకుండా ఆపేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారంట, అట్లా బెదిరిస్తూ ఉన్నారు కాబట్టి అందుకే ఇది అదైపోయి అది చేసిన అని చెప్పేసి చెప్తాను. ఇక ఇట్లా కథలన్నీ కాంగ్రెస్ బ్యాచ్ చేస్తున్నటువంటి వ్యవహారం అనమాట. మరి గింత చిల్లరన ఇక కరెంటు పోలేదని నేను చెప్తాడు. పొద్దుగాల కూడా మార్నింగ్ న్యూస్ చేద్దామంటే ఏడున్నర నుంచి ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతం దాకా కరెంటే పోయింది. ఇక్కడ ఇట్లా ఉన్నది ఇలా కథ. కరెంటు లేదంటే ఊళ్ళో పోయి అనుకో నువ్వు కరెంటు ఉందో లేదో. ఇంకా త్రీ ఫేజ్ కరెంట్ అయితే అంటే మోటార్లు నడిచే కరెంట్ అయితే నాలుగు గంటలకు పోతుంది ఊళ్ళో, మళ్ళీ పదకొండు గంటలకు వస్తుంది. నాలుగు గంటల నుంచి పదకొండు గంటల దాకా ఎంత ఉంటుంది మధ్యలో గ్యాపు? ఎన్ని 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 గంటలు ఉంటుంది? ఏడు గంటలు. ఎన్ని గంటలు పోతుంది? ఏడు గంటలు కరెంటు తీసేసి నువ్వు నేను అంత ఇస్తున్నా ఇరవై నాలుగు గంటలు ఏడుకెళ్ళి ఇస్తున్నావు రేవంత్ రెడ్డి.